చిన్న ఎంత చెప్పినా సరే పట్టించుకోకుండా ధర ఇంకా ఇంకా పాటలు వేసుకుని డ్యాన్సులు చేస్తుంది. అది చూసి చిన్న అయితే, ఏ ధర నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు అలా డ్యాన్సులు చేస్తున్నా, డ్యాన్సులు చేయొద్దని చెప్పాను కదా అంటే, ఏంటి నన్ను అడగడానికి నువ్వెవరు అని చెప్పి చిన్న చెంపపై కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అది చూసి చిన్న అడ్డుకొని నీకేమైనా పిచ్చి పట్టిందా అని ధరాని తిడుతూ ఉంటాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నా కడుపులో బిడ్డ గురించి నీకెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చిన్న అయితే, అవును ఆ కడుపులో బిడ్డకు తండ్రి నేనే, అందుకే నాకు ఇంత బాధ అని అంటాడు. అది విని ధర అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు జరిగింది ఏంటంటే, ఆ రోజు నైట్ హోటల్లో విష్ణు దగ్గరకు నువ్వు వెళ్ళలేదు, నువ్వు ఒక రూమ్లో ఉంటే ఆ రూమ్లో తాగిన మత్తులోకి నేను వచ్చాను, అక్కడికి వచ్చి నిన్ను నేను నా సొంతం చేసుకున్నాను, అసలు జరిగింది ఏంటంటే అని చెప్పి ఆ హోటల్లో జరిగిన విషయం అంతా చెప్తాడు. అది విని ధర అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. అయితే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వు అంతే కదా అని చెప్పి ధర అలాగే వాళ్ళ అమ్మ చిన్న చేతులు కాళ్ళు కట్టేసి చిన్నకి కరెంట్ షాక్ ఇచ్చి చంపేయాలని చూస్తారు. అది చూసి చిన్న అయితే, ధర ఏం చేస్తున్నావు, నేను నీ భర్తని, కాబోయే భర్తని, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, మన ఇద్దరం భార్య భర్తలుగా ఉండి మన పిల్లల్ని మనం చూసుకుందామని చెప్పి అంటాడు. ఏంట్రా ఏం కావాలరా నీకు, పిల్లలు పెళ్ళి అని చెప్పి కరెంట్ షాక్ పెట్టి చంపేయాలని చూస్తుంది. If you like this video, please subscribe our channel.